హాయ్ అండి అందరికీ. వేడి వేడి పకోడీ చేసుకొని తిందామండి. ఈవినింగ్ స్నాక్స్ కింద చేసుకోవచ్చు. అప్పటికప్పుడు జస్ట్ 5 మినిట్స్లో రెడీ అయిపోతాయి. చక్కగా ఈవినింగ్ టీ చేసేసుకొని అందులో తినేస్తే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంకా ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక స్టీల్ బౌల్ తీసుకొని శనగపిండి, బియ్యపిండి సమానంగా తీసుకోండి. ఒకసారి పిండిని మిక్స్ చేద్దాం. చేసేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడేంత సాల్ట్, కారం మీరు తినేంత వేసుకోవచ్చు. ధనియాల పౌడర్, గరం మసాలా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న, పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఆ పిండిలో మిక్స్ చేసుకోవాలండి. మంచిగా ఆ పిండి అంతా ఆనియన్స్కి పట్టేలా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కలుపుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఈ విధంగా ఒక సగం వరకు వేసుకున్నాను ఆయిల్ని. ఆయిల్ బాగా హీట్ అయ్యాక లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఫ్లేమ్ని ఇలా చేతి నిండా ముద్దని తీసుకొని పిండి ముద్దని చక్కగా పకోడీ వేసేసుకోవాలి. అన్ని పకోడీలు వేసుకున్నాక ఒక 1 మినిట్ తర్వాత టర్న్ చేయాలి, లేదంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి అన్నీ అంటుకుపోతాయి అన్నమాట. ఒక 1 మినిట్ తర్వాత టర్న్ చేసుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని ఎప్పుడు కూడా పిండి వేసుకునేటప్పుడు, పకోడీలు వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పకోడీలన్నీ వేసేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్ పకోడీని రెడీ చేసుకోవాలి. క్విక్గా అవుతుంది, ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్ పకోడీ రెడీ.